మా టీవీలో అయితే నాకు ఆ స్కోప్ ఇవ్వలేదు.
హ్మ్.
ప్లస్ హీరోయిన్గా అయితే నన్ను ఇంతవరకు ఆపర్చునిటీస్ మా టీవీ నుంచి నాకు రాలేదు. మా టీవీ వల్ల నేను చాలా గ్రో అయ్యాను టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే. బట్ సీరియల్స్లో మాత్రం వెనకబడిపోయాను.
హ్మ్.
యాజ్ ఎ హీరోయిన్గా నాకైతే ఆపర్చునిటీస్ అనేది చాలా తక్కువ అయ్యాయి మా టీవీలో.
ఆ!
షోస్ అండ్ బిగ్ బాస్ అక్కడ మా టీవీ నుంచే లేచాను నేను.
ఓకే.
సో ఇదొక్కటి డిఫరెన్స్ అంతే, ఇంకేం లేదు.
2 ఇయర్స్ అయిపోతుంది కదా!
ఏంటిది?
బిగ్ బాస్ అయిపోయి 2 ఇయర్స్ అవుతుంది.
అవును అవును.
ఎందుకు ఆడియన్స్‌లోకి వెళ్ళడం, వెంటనే కనిపించడం, లేకపోతే ఏదో ఒకటి చేయడం అవన్నీ ఎందుకు తగ్గింది vasanthi?
తగ్గింది అని అంటే ఇప్పుడు సీరియల్ ఏదైతే స్టార్ట్ అయిందో దాని నుంచి నేను నా యూట్యూబ్ కానీ అది కానీ ఎందుకు నేను డౌన్ చేసుకున్నానంటే నాకు ఇక్కడే చాలా హెక్టిక్ వర్క్ అనేది నాకు స్టార్ట్ అయింది.
హ్మ్.
First week and third week నాది సీరియల్.
హ్మ్.
సో ఆ హెక్టిక్ వల్ల నేను ఏంటంటే second week and fourth week relax అయిపోతున్నా. నేను ఏమి చేసుకోలేక, అంటే అలిసిపోయి ఏమి చేసుకోలేక రిలాక్స్ అయిపోతున్నాను అనమాట.
హ్మ్. అలసిపోయి.
సో అది కొద్దిగా పెట్టుకొని చేసుకొని ముందుకు వెళ్తే బెటర్ ఏమో అని.